లోడితే కొద్దిగా రూపం అనేది, ఆంజనేయ స్వామి రూపం అనేది కొద్దిగా కనపడింది. కనపడంగా అది ఏమో ఉండదురా అని చెప్పేసి అప్పుడు ప్రజలు ఊర్లో అంతా తెలుసుకొని ఊర్లో ఆడవాళ్ళు అంతా వచ్చి నీళ్లు తెచ్చి బావి నుంచి, తాగే నీళ్ళు బావి నుంచి నీళ్ళు తెచ్చి పోసి చేతులతో లోడేశారు ఆంజనేయ స్వామి. లోడే గడికి అతను బయటపడినాడు. బయటపడే గడికి అప్పుడు గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ స్వామి వెలిసినాడు మనకు, ఏదో మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎవరికి వచ్చి తోచినట్లు చందాలు వేసుకుని ఆలయం కట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్. ఈరోజు మనం అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుట్టపాలెంలో ఉన్నాము. ఇక్కడ వీరాంజనేయ స్వామి వారు 400 సంవత్సరాల చరిత్ర గల వీరాంజనేయ స్వామి వారు వెలిసారు. అలాగే జుట్టు హనుమంతుడు అని కూడా ఇక్కడ స్వామివారిని పిలుస్తారు. ఇక్కడ స్వామివారు వచ్చి మనకు పుట్టలో వెలిసారంట. ఇంకా గుడి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుడి దగ్గర స్వామివారికి నిత్యం పూజలు చేస్తుంటారు పూజారి. వాళ్ళని అడిగి ఈ గుడి చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ గుడి యొక్క ఎలా స్వామివారు ఎలా వెలిసారు, ఏమి మాకు అన్ని కూడా తెలియజేస్తారని ఇప్పుడు భావిస్తున్నామండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ఈ ఆంజనేయ స్వామి గుడి గురి చరిత్ర గురించి తెలియజేయండి ఇప్పుడు మాకు.
ఈ ఆలయానికి నాలుగో తరం ఆయన తాటిమగల సుబ్బయ్య అని ఒక అతను చాలా భక్తుడు. అడవిలో కూడా కనగంగమ్మ అనే ఒక గుడిని కట్టి అక్కడ పూజ చేసుకుంటూ ఉండేవాడు. అతను అట్లా పూజ చేసుకుంటూ ఇంటి దగ్గర పండుకుంటే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి కళ్ళ కనపడి, రూపం కనపడి, నేను పలానా తాన పుట్టలో ఉన్నాను, నన్ను వెలికి తీయండి, నేను మీ గ్రామానికి ఎంతో మేలు చేస్తాను, మంచి చేస్తాను అని చెప్పినాడు కలలో. అది చెప్పంగా అతను ఏం చేశాడంటే ఏందోలే అని తాస్కరంగా ఎందుకు కలలే అని గమనం ఉండిపోయినాడు. మళ్ళీ సెకండ్ శనివారం మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ అతను శనివారం నాడు మాత్రమే వచ్చి మళ్ళా నాకు వెలుగు తీయండి, నేను గ్రామానికి మంచి ప్రజలకు మేలు చేస్తానని చెప్పడం జరిగింది. చెప్పంగా అది నిజమా అబద్ధమా, ఆ పుట్ట అనేది నాగలకు తను పోసుకుంటూ ఊర్లో వాళ్ళు అక్కడ నాగరాళ్ళు, అక్కడ రాగి చెట్టు కింద నాగరాళ్ళు ఉన్నాయి, ఆ పుట్టలోనే తన్ని పోసుకుంటున్నారు. ఇలాంటి పుట్టలో ఉన్నాడు అని మనకు లోడితే ప్రజలు ఏమైనా బాధపడతారేమో అనేసి భయపడుతూ గమనం ఉన్నాడు. అట్లా గమనం ఉన్నాక అతను ఏం చేశాడంటే ఇంకో అతను కూడా సపోర్ట్ చేసి అతనికి చెప్పినా నేను, అతను వినిపించుకోలేదు, మీరన్నా చెప్పి అతని చేత నన్ను వెలుగుదీయండి అని చెప్పేసి చెప్పినాడు. అది మిరిమిటి గారి కృష్ణారెడ్డిని, జంగంపల్లి అతను.
మళ్ళా ఊర్లో వాళ్ళకంతా చెప్పంగా చూద్దాం పదండి ఏమవుతుంది అనేసి చిన్నగా పుట్టలో కొద్ది కొద్దిగా లోడారు. లోడితే కొద్దిగా రూపం అనేది ఆంజనేయ స్వామి రూపం అనేది కొద్దిగా కనపడింది. కనపడంగా అది ఏమో ఉండదురా అని చెప్పేసి అప్పుడు ప్రజలు ఊర్లో అంతా తెలుసుకొని ఊర్లో ఆడవాళ్ళు అంతా వచ్చి నీళ్లు తెచ్చి బావి నుంచి తాగే నీళ్ళు బావి నుండి నీళ్లు తెచ్చి పోసి చేతులతో లోడేశారు ఆంజనేయ స్వామి. లోడే గడికి అతను బయటపడినాడు. బయటపడే గడికి అప్పుడు గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ స్వామి వెలిసినాడు మనకు, ఏదో మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎవరికి వచ్చిన తోచినట్లు చందాలు వేసుకుని ఆలయం కట్టించారు. మళ్ళీ వచ్చేసి చేతబాబు కూడా ఒక బావిని ఒక అతను ఫ్రీగానే గుడ్డి వాళ్ళ ఆయన ఒక ఆయనతో వచ్చి చేతబావి దిగి ఈ ఆలయానికి చాలా వరకు మంచి చేసి అంత సహాయం చేసినారు. చేయంగా ఇంకా ఊళ్ళో వాళ్ళంతా కలిసి ఇంకా తాటిమేకల సుబ్బయ్య అనే అతనికి నువ్వే నీకే కనపడినాడు దేవుడు, కాబట్టి ఈ ఆలయానికి అర్చకుడిగా నువ్వే ఉండాలి, కాబట్టి ఈ గుడిని మంచి చెడ్డ కూడా నువ్వే చూసుకో, మేము పూర్తి సహాయం గ్రామం అంతా పూర్తి సహాయం చేస్తాము, నీకు పూజలు కావాల్సింది మేము ఇస్తాము, నువ్వు భక్తుడు కాబట్టి నీకు కనపడినాడు అని చెప్పేసి అతనికి అందరూ ప్రోత్సహించి అతన్ని ఆ గుడికి బాధ్యతలు అంతా ఒప్పచెప్పినారు గ్రామం ప్రజలంతా కూడా. అప్పటి నుండి ఈ ఆలయానికి మా వంశస్థులే చేసుకుంటూ పూజ చేసుకుంటూ అలా చేస్తాం. అతను ఇంకో అతను గొల్లపల్లి అనేసి కలిమితిమ్మయ్య అనే ఆంజనేయ స్వామి ఈ రాముడు పోతూ ఉంటే అతను బిడ్డలకు బాగలేకుండా ఉంటే ఏదో పోతుంటే ఒక ఆయన ఆంజనేయ స్వామి స్వయంగానే రుమాలు కట్టుకొని వచ్చి ఎక్కడ పోతున్నావయ్యా అని గుడి దగ్గర ఏడ్చుకుంటా పోతున్నాడు. ఏడ్చుకుంటా పోతుంటే ఏమి ఎక్కడ పోతున్నావు ఏంది అంటే ఆ బాధలు ఏదో ఉండాలి ఏమి నీకు అని, నీ బాధ నాకు తెలిసిన ఇక్కడ రా అని పిలిచి ఆ దేవుడే పిలిచి నీకు కొడుకు ఇట్లా బాగలేదు, నీకు నేను ఆడ బిఎస్ ఫలానా ఉన్నది అది తీసి నీ కొడుకు పెట్టు బాగా అయిపోతుంది అని చెప్పినాడు. అవునా స్వామిని ఎన్నిక చూస్తే దేవుడే కనపడలేదంట, మనిషి కనపడలేదంట. అప్పటి నుండి అతను ఇప్పటికి 121 సంవత్సరం బతికినాడు. అతను ప్రతి వారానికి గుడికాడికి వచ్చి దేవుని చూసుకొని దండం పెట్టుకొని పోతూ ఆయన కూడా వైద్యం చేసుకుంటావు, అంతా వాళ్ళ ఇల్లు అంతా అభివృద్ధి చెందింది. ఆ విధంగా అప్పటి నుండి ఈ ఆలయం దినదినంగా ఏదో పూజలు చేసుకుంటూ మా వంశస్థులే చేసుకుంటున్నారు. ఇది ఆలయం చరిత్ర. ఆయన అప్పటి నుండి ఎంతోమందికి బిడ్డలు లేని వాళ్ళు ఎంతోమంది వచ్చి మొక్కుకొని బిడ్డలు కలిగిన రామస్వామిని, అందరూ ఆంజనేయ, అందరి పేర్లు చాలా మందికి ముందు ఊర్లో ఆంజనేయ స్వామి ఆంజనేయ అనే పేర్లు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఆంజన్న ఆంజనేయ అట్లా గొల్లపల్లిలో కూడా శ్రీకల బండపల్లిలో ఆంజీ అదంతా కూడా ఈ ఆంజనేయ స్వామి వరాన్ని పుట్టిన వాళ్ళే. చాలా మంది ఇక్కడ మొక్కుకొని బిడ్డలు పుట్టినారు. ఎంతో జరుగుతుంది ఈ కాలంలో. ఇప్పుడు ఏమంటే పిర్కాని ఓ మేటుకుర్తి పిర్కా ఇది. ఈ పిర్కాకి ఈ గుడి తప్ప ఇంకెక్కడా లేదు ఆంజనేయ స్వామి గుడి. అంత పవిత్ర. కలికిరి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎంతో గొప్పగా పవిత్రంగా ఉండింది గుడి. ఇప్పుడు ఏమైందంటే 10 పల్లికి ఆలయాలు ఆంజనేయ స్వామి గుళ్ళు ఇక్కడ అన్ని గుళ్ళు కట్టేసి ఇప్పుడు కొద్దిగా ఇది తగ్గింది. అయినా ఇక్కడ ప్రతి పౌర్ణానికి పౌర్ణమి పూజ చేస్తాము. సంవత్సరానికి రాంకోడి జరుపుతాము. ఏదో ఆయన పేరు మీద ప్రతి నెల అన్నదానం చేస్తాము. ఏదో జరుగుతూ ఉంది. అది పరిస్థితి, ఆలయ చరిత్ర. అట్లనే అక్కడ ఉన్న నాగరాలు తీసుకొచ్చి ఇక్కడ నాగరాలు, అది నవగ్రహాలు స్థాపన చేయడం జరిగింది. అది
ఇప్పుడు మనము గుడి దగ్గరికి వెళ్తున్నాము. ముందుగా గుడి దగ్గరికి వెళ్ళేటి ముందు మనకి ఇక్కడ ఒక రావి చెట్టు కనపడుతుంది చూడండి. ఈ రావి చెట్టు గురించి తెలుసుకుందాము. ఇది ఎన్ని సంవత్సరాలకు సంబంధించింది రావి చెట్టు? ఇది
ఇది ఒక 500 సంవత్సరాలు ఉంటుంది, లేకపోతే అంతకు ముందే ఉంటుంది. ఇది గ్రామం ఊరు పుట్టినప్పటి నుంచి మానట్లే ఉంది. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, అది పడిపోయింది. ఈ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో నాగరాలు ఉన్నాయి. ఇట్లా రెండు మాన్లు ఉన్నాయి, మధ్యలో ఒక యాపమాను కూడా ఉండింది. ఈ చెట్టు రాగి చెట్టుకి మధ్యలో యాపమాను ఉంది. ఈ చెట్టు సందులో నాగరాలు ఉన్నాయి. ఈ నాగరాల తాకు గ్రామం అంతా ఇక్కడ గ్రామస్తులంతా ఇక్కడ పూజ చేసుకుంటూ ఆంజనేయ స్వామి వెలిసిన తావున
కూడా మనకి ఇప్పుడు కనిపిస్తాయి కదా, మనము
ఆడ కనపడతాయి. ఇక్కడ నాగరాలు పెట్టి పూజ చేసుకుంటూ అక్కడ పుట్టకు తండ్రి పోసుకుంటా ఉన్నారు. యాదవాయి కూడా ముందు గుడి తొగినారు. మళ్ళీ ఊర్లో వాళ్ళ కోసం అయ్యి దాన్ని పెద్దదిగా చేసి ఇప్పుడు ఊర్లో వాళ్ళకు ఉపయోగించేట్టుగా చేసినారు.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బావి వచ్చేసింది, ఇది చేతబాయి. పూర్వకాలంలో ఈ బావి ద్వారానే అనేక కుటుంబాలకు తాగునీరు అందించేవారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ బావిలో నీళ్లు లేవు. రండి దగ్గరికి వచ్చి చూద్దాం రండి. స్వామివారి తీర్థాలు కూడా అప్పుడు ఈ యొక్క తీర్థాలుగా ఈ నీరుని భావించేవారు. ప్రజెంట్ అయితే ఈ బావి పాడుపడిపోయింది పూర్తిగా. ఇప్పుడు వాటర్ కూడా మనకు అందుబాటులో లేవు. ఒకసారి చూడండి, ఇక్కడ అప్పుడు మోటార్ సహాయంతో కూడా ఈ నీరుని గ్రామం అంతా కూడా తాగేవారు. గుడి పక్కనే ఈ యొక్క చేదబావి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడా మనకు చేదబావులు లేవు, ఇక్కడ మాత్రమే మనం చూడొచ్చు. నెక్స్ట్ ఇంకా మనం గుడిలోకి వెళ్ళి స్వామివారిని చూద్దాము రండి.
ఇది ఈశ్వరుని చక్రము, ఈ శివచక్రము.
ఈశ్వరుని చక్రం ఇది.
ఇది వచ్చి 300 సంవత్సరాలప్పుడు దీన్ని స్థాపన చేయడం జరిగింది. కానీ చెట్టు అయితే వేరే చెట్టు, మామిడి చెట్టు ఉండింది. దీన్ని మళ్ళీ
స్వామివారిని మనం చూద్దాం రండి. ముందుగా ఇక్కడ స్వామివారి గురించి అడిగి తెలుసుకుందాము. ఇదంతా కూడా నిర్మాణము ఇదంతా కూడా చెప్పండి మీరు. నిర్మించడం జరిగింది ఇదంతా కూడా.
మనతో మధ్యలో అంటే పురాతనలో గుడి ఉండింది, అప్పుడంతా భూమి మీద నిలబెట్టినారు. ఇవన్నీ కూడా ముందు పైనే బండలు నిలబెట్టినారు.
ఇవన్నీ కూడా ఈ స్తంభాలన్నీ కూడా
అవి చిన్నగా గుడి హైట్ తక్కువ ఉంది ఆ కాలంలో.
ఇక్కడ వరకు బండలు ఉన్నాయి.
బండలే, మొత్తం బండలే, అంతా బండలే, మొత్తం బండలతో చేసినారు.
ఇది కూడా బండలే. ఈ స్తంభాలన్నీ కూడా అలాగే నిలబడినాయి కిందనే.
నిలబె
ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రత్యేకతలు గురించి తెలుసుకున్నాము. సరే, గర్భగుడిలో ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి, అదే విధంగా జుట్టు హనుమంతుడు అని ఇక్కడ ఎక్కువ పిలుస్తారండి. ఇక్కడ చూడండి ఒకసారి స్వామివారిని.
రామాంజనేయ స్వామి.
స్వామివారి యొక్క చరిత్ర గురించి, అలాగే మీరు చెప్పాను కదా పుట్టలో నుంచి వెలిసారని చెప్పేసి కదా, ఈ రూపమేనండి పుట్టలో ఉన్నటువంటి స్వామివారు ఇక్కడ వెలిసారు. ఇప్పుడు చూస్తున్నారు మీరు. ఇంకా అడిగి తెలుసుకుందాము స్వామివారి గురించి, చెప్పండి మీరు.
ఈ ఆంజనేయ స్వామి కొంచెం తగ్గులోనే ఉండింది అనమాట. ఇక్కడ పుట్ట, ఇక్కడే పుట్ట ఉండింది. ఆంజనేయ స్వామి అంతా కూడా పుట్ట ఉండింది. ఈ అంత మొత్తం పుట్ట కవర్ అయిపోయింది. ఇక్కడ నాగులు తను పోసుకుంటున్నారు. ఈ ఆంజనేయ స్వామి ఉన్న తమన ఆ స్థానంలో నాలుగు తను పోసుకుంటూ ఉన్నారు. అది కళ్ళ కనపడి ఇక్కడ అంతా ఉన్నాను అని చెప్తే వాళ్ళు వచ్చి ఇక్కడ చేతితో ఫస్ట్ చేతితో లోడి అట్లా కలపెట్టినారు. వాన వచ్చిన పొద్దు శనివారం నాడు మాత్రమే వచ్చి లోడితే ఏదో బండ ఏదో ఉందిరా అనే ఉద్దేశంతో మళ్ళీ ఇట్లా కలపెట్టి మళ్ళీ నీళ్ళు తెచ్చి లోడినారు. నీళ్లు పోసి ఆంజనేయ స్వామి బాగా కనపడిపోయినాడు. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ చందాలు వేసుకుని ఆలయం కట్టడము, ఇక్కడ చేతబాయి ఒకటము, ఇక్కడ నాగరాలు ప్రతిష్ఠ చేయటము, నవగ్రహాలు. శ్రీరామనవమికి బాగా పానకము అట్లా గ్రామం అంతా వచ్చి ఇక్కడ పానకము అంతా పంచుతారు.
లోపల నా స్వామివారిని చూశారు కదా, సుమారుగా మనకు 6 అడుగుల వరకు స్వామివారు ఉన్నారు. ఇంకా గుడి బయట గురించి ఒక గురించి చెప్తారు. ఇంకా
ఇక్కడ ఈ గజస్తంభం వచ్చి ఇక్కడ కత్తిరేపల్లి స్వాముల వారి అనే అతను అక్కడ వచ్చి ఈ ఆంజనేయ స్వామి చూసి ఇది పురాతన ఆంజనేయ స్వామి, ఈ జేడి చక్రవర్తి వాళ్ళ హయాంలో స్థాపన చేసినది ఉండొచ్చు అనేది ఆయన చెప్పినాడు. ఇక్కడ గజస్తంభం కూడా అప్పటికి లేదు. మళ్ళా మధ్యలో వచ్చి స్వామి ఖచ్చితంగా జేడి చక్రవర్తి హయాంలో ఆంజనేయ స్వామిని ఇక్కడ గజస్తంభం ఖచ్చితంగా ఉండాలా అని చెప్పంగా మళ్ళా గజస్తంభం తెచ్చి ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. అక్కడ పుట్ట దేవునికి ఎదురుగా పుట్ట ఉండింది, వేరే పుట్ట మళ్ళీ వెలిసింది. అక్కడ తాగునీళ్ళు బోరు అప్పటి దగ్గర నీళ్ళు ఉన్నాయని చెప్పి తాగునీళ్ళు బోరు వేయటం జరిగింది.
అప్పటి నుంచి ఇక్కడ నీరు ఫుల్ వస్తున్నాయి.
ఆ నీరు ఫుల్గా గ్రామానికైతే నీళ్ళు సరిపోతున్నాయి ఇప్పుడు.
నెక్స్ట్ మనము చూడాల్సింది ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ నాగరాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి.
అక్కడ వెళ్దాం. నవకాలు ఉన్నాయి ఇక్కడ. నవగ్రహాలు,
అక్కడ నాగరాలు ఉన్నాయి, ఇక్కడ నవగ్రహాలు స్థాపన జరిగింది.
వినాయక స్వామి వారు.
వినాయక స్వామి నవగ్రహాలు. దగ్గర దగ్గర గుట్టపాలెం గ్రామం ఏర్పడడం 700 సంవత్సరాలు అయింది. 700 సంవత్సరాలకు నుండి ఇక్కడ నాగరాలు అక్కడ పెద్ద రాగి చెట్టు దగ్గర పెట్టినారు అనమాట. అవి అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ నాగరాలు ఈ యాపమాను ఇది రాగిమాను నాటి అక్కడ నీరు తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేయడం జరిగింది.
ఈ రావిమాన్ ఎన్ని సంవత్సరాలకు సంబంధించింది?
ఇది ఉంటుంది 120 ఏళ్ళు అట్లా ఉంటుంది.
120 సంవత్సరాల వరకు. వేప చెట్టు కూడా అక్కడ మీరు
అది వాళ్ళు నాటారు. వాళ్ళు చేతల వెంకటరామయ్య అనేసి వాళ్ళకి బిడ్డలు లేకపోతే వాళ్ళు నాగరాలు అక్కడ నాగరాలు ఇచ్చి స్థాపన చేయంగా వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు.
ముఖ్యంగా ఈ రావి చెట్టు కానీ ఆ నాగమ్మ దేవతలకు పూజిస్తే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు.
పిల్లలు పుడతారు అనేసి అందుకు వాళ్ళకి బిడ్డలు పుట్టారు. వాళ్ళ పేరు కూడా అట్టే నాగరత్నం అనే పేరు పెట్టుకున్నారు. ఇట్లే నాగరాలకు ఎదురుగానే పుట్ట ఇక్కడ వెలిసింది.
ఈ నాగరాలు
ఈ వినాయక చవితికి గ్రామం అంతా ఇటుకు వచ్చి నాగ దండు పోసుకొని ఈ పుట్టలో కూడా దండు పోసుకొని
అంటే ఈ పుట్ట అనేది మీరు ఎప్పుడైతే ఇక్కడ నాగరాలు ప్రతిష్ఠించారో అప్పటి నుంచి ఇక్కడ పుట్ట వెలిసింది.
అప్పటి నుండి వెలిసింది.
అంత ముందు లేదు ఈ పుట్ట.
అంత ముంద లేదు, అక్కడ ఉండింది.
ఇక్కడ అమ్మవారు ఉండడానికి ఇది ఒక సంకేతంగా మనము చెప్పవచ్చు, అంతే కదా.
ఇక్కడ అంతే
ఇక్కడ చూడండి పుట్ట కూడా ఉన్నది. అంటే ఎగ్జాక్ట్ గా మనకు అక్కడ నాగరాలు ఉన్నాయి కదా, నాగరాల అమ్మవారు దేవతలు ఎదురుగానే ఇక్కడ పుట్ట ఉంది చూడండి.
ఎదురుగానే నాలుగు దండు పోసుకుంటారు
ఇక్కడ చూడండి స్ట్రైట్ గా మీకు ఇక్కడ నాగరాలు కనపడుతుంది ఎదురుగా.
ఎదురుగానే.
ఇటువైపు పుట్ట. వీడియో మొత్తం అంతా కూడా ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friend, జై శ్రీరామ్.